మనం నమాజును చదివేటప్పుడు సూరే ఫాతిహా తర్వాత ఎప్పుడైతే ఆమీన్ అంటామో మన పూర్వపు పాపాలన్నీ క్షమించబడతాయి. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మేము జమాతుతో ప్రతిరోజు నమాజును ఆచరిస్తూ ఉంటాము. అయితే జమాతుతో నమాజును ఆచరించేటప్పుడు ఇమాం ఎప్పుడైతే సూరే ఫాతిహా పూర్తిగా చదివి వలద్వాలీన్ ఆమీన్ అని అంటారో అప్పుడు చాలా మంది ఆమీన్ అని చెప్పరు. ఎందుకంటే ఇమాం సాపే నమాజు చదివించుకుంటారు, వాళ్లే సూరాలు పఠిస్తూ ఉంటారు. దాని తర్వాత వాళ్ళు ఏ విధంగా రుకు సజ్దా చేస్తారో మేము కూడా అదే విధంగా రుకు సజ్దా చేస్తూ ఉంటాము. దీనిని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, దీనిని Sahih Bukhari హదీసు నెంబరు 930లో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, ఇమాం ఆమీన్ అంటే మీరు కూడా ఆమీన్ అనండి. ఎవరి ఆమీన్ దైవ దూతల ఆమీన్తో కలుస్తుందో అతని పూర్వపు పాపాలన్నీ క్షమించబడతాయి. అంటే సోదరులారా, ఇక్కడ ఎప్పుడైతే ఇమాం సూరే ఫాతిహాను పూర్తిగా పఠించిన తర్వాత ఆమీన్ అంటాడో అప్పుడే దైవదూతలు కూడా ఆమీన్ అని అంటారు. అదే సమయంలో మనం కూడా ఆమీన్ అంటే అల్లా సుబ్హానాహు తఆలా మన పూర్వపు పాపాలను క్షమిస్తాడు. అంటే ఉదాహరణకు ఒక నమాజుకు ఒక నమాజుకు మధ్య మేము చేసే పాపాలన్నీ క్షమించబడతాయి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబా అనుచరులతో అంటున్నారు, మీరు ఒక కాలువలో 5 పూటలు గాని స్నానం చేస్తే మీరు అపశుభ్రంగా ఉంటారా అని అడుగుతారు. లేదు ప్రవక్త వారు, మేము శుభ్రంగా ఉంటాము అని అంటారు. అలాగే మీరు 5 పూటల నమాజును ఆచరిస్తే మీ పాపాలు కూడా ఒక నమాజు ఒక నమాజు మధ్యన చేసే పాపాలన్నీ క్షమించబడతాయి అని అన్నారు. అయితే మన భారతదేశంలో ఎక్కువ మంది సూరే ఫాతిహా తర్వాత ఆమీన్ అని బిగ్గరగా చెప్పరు. కానీ మేము హజ్జికి పోయినా లేదా ఉమ్రా చేసిన మక్కా మరియు మదీనా ప్రాంతాలలో ఏ మసీదులో మీరు నమాజు ఆచరించినా సూరే ఫాతిహా తర్వాత ఇమాం బిగ్గరగా ఆమీన్ అనంగానే అందరూ కూడా బిగ్గరగా ఆమీన్ అంటారు. మీ స్నేహితులకు లేదా బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేసి ఈ పుణ్యకార్యంలో పాలు పంచుకోండి.